చిక్కు.
బాగుంది బాగుంది
నాన్న, నీకోసం ఈ కుటుంబాన్ని ఒకటి చేయడానికి.
బాగుంది బాగుంది. సూపర్.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. పండగ సీజన్ మొత్తం చికెన్, మటన్, బిర్యానీ, చర్చిలో భోజనాలు, ఇంకా మొత్తం అంతా నాన్ వెజ్ తోటి అయిపోయిందండి. ఇంకా మొత్తం నాన్ వెజ్ మీద అయితే పిల్లలైతే వద్దు అన్నారు. ఇంక చివరికి అయితే ఎగ్ అయితే మేమైతే వండుకుంటున్నాము. ఎగ్ కూడా చిక్కుడుకాయలు వేసి అయితే ఎగ్ కర్రీ చేసుకుంటున్నామండి. ఎందుకంటే ఉత్తి చిక్కుడుకాయ వండుతానంటే ఎవరు పిల్లలు తినమన్నారు. అందుకని చిక్కుడుకాయ ఇంకా ఎగ్ కర్రీ చేసుకుంటున్నాం. అది కూడా మేము ఎలా చేసుకుంటున్నామో మీరు కూడా చూసేయండి. అందరికీ నమస్కారం అండి. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ సువర్ణ. చిక్కుడుకాయ గుడ్లు టమాటా కర్రీ కోసం అయితే ముందుగా గుడ్లను ఉడకబెట్టుకొని గుడ్లను అయితే ఉప్పు పసుపు వేసుకొని బాగా అయితే ఫ్రై చేసుకోవాలండి. తర్వాత అయితే మనం దానిలో ఆనియన్స్ అయితే వేసుకొని వాటిని కూడా పచ్చివాసన పోయేలాగా ఫ్రై చేసుకోవాలి. మేమైతే తొమ్మిది మంది ఉన్నామండి, అందుకే తొమ్మిది గుడ్లు అయితే వండుకుంటున్నాము. ఈ కర్రీ అయితే మా చెల్లి చేస్తుందండి. మా చెల్లి అయితే మా చెల్లిని వీడియో తీస్తుంటే వద్దందండి. ఎందుకు అనుకుంటున్నారు, మనందరికీ ఫేవరెట్ అయిన డ్రెస్లో తను ఉంది. సో అందుకని నన్ను తీయొద్దు అని చెప్పింది. ఇప్పుడైతే ఆనియన్స్ అయితే బాగా ఫ్రై అయిపోయాయండి. ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో మనమైతే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. నా వీడియోస్కి అయితే పెట్టడానికి చాలా గ్యాప్ అయితే వచ్చేసిందండి. ఎందుకంటే మేము ఈ మధ్యనే కొత్తగా ఇంట్లోకి అయితే షిఫ్ట్ అవ్వాము. ఆ పనుల్లో నేను ఉండిపోయి అయితే సరిగ్గా వీడియోస్ అయితే పెట్టలేకపోయాను. ఇప్పుడు ఇందులో ముందుగానే శుభ్రం చేసి పెట్టుకున్న చిక్కుడుకాయలను కూడా వేసుకోవాలి. యాక్చువల్గా ఇవి కేజీ చిక్కుడుకాయలండి. మేము చెప్తున్నాను కదా, ఈ మధ్య మొత్తం అంతా నీసి కూరల మీద నడిచింది కాబట్టి కూరగాయల వైపు అయితే వెళ్ళలేదు. సో అందుకని ఆ చిక్కుడుకాయలు సగం పోయినాయి. ఆ మిగతా ఉన్న వాటిని బాగు చేసుకుని అయితే కూర వండుకుంటున్నాము మేము. ఇప్పుడు అందులో చిక్కుడుకాయలు వేగిపోయిన తర్వాత టమాటాలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటాలు అన్నీ చక్కగా మగ్గిపోయిన తర్వాత నీసు అంటే ఏదో అనుకోలేరండి. నీసు అంటే నీసు మాంసాలంటే చికెన్ మటన్ వాటిని నీసు అని అంటారు మా సైడు. అందువలన మేము నీసు వండుకుంటున్నాం కాబట్టి కూరగాయలు పక్కన పెట్టేసాము. ఇప్పుడు ఇక పిల్లలు వద్దన్నారని అయితే కూరగాయలు అయితే వండుతున్నాము. ఇప్పుడైతే చిక్కుడుకాయలు, టమాటాలు, ఉల్లిపాయలు బాగా మగ్గిపోయాయండి. ఇప్పుడైతే మనం సరిపడా కారం అయితే వేసుకోవాలి. కారం వేసిన తర్వాత ఒకసారి మంచిగా కలుపుకున్న తర్వాత మనకి ఎంత పులుసు కావాలో దాన్ని బట్టి వాటర్ అయితే వేసుకోవాలండి. ఇష్టమైతే కొంచెం చింతపండు పులుసు కూడా వేసుకోవచ్చు. మేమైతే ఇంకా చింతపండు పులుసు ఏమీ వేసుకోలేదు. టమాటాలు అయితే ఎక్కువ వేసుకున్నాం కదా, ఇలాగే బాగుంటుందనేసి మేము సరిపడా నీళ్ళు అయితే వేసుకొని కొద్దిగా ఉప్పు అవి సరి చూసుకొని సరిపెట్టుకున్న తర్వాత అందులో మనం ముందుగా ఫ్రై చేసి ఉడకబెట్టుకున్న గుడ్లు అయితే వేసుకొని కూర దగ్గరగా అయిన తర్వాత దించుకుంటే సరిపోతుందండి. చిక్కుడుకాయ కోడిగుడ్ల కూర అయితే చాలా బాగుంటుంది. చిక్కుడుకాయలనే కాదండి, వంకాయలను కూడా వేసుకోవచ్చు. మా చెల్లి అసలు బెండకాయలు గుడ్లు వండుతానంది, తీరా చూస్తే బెండకాయలు కూడా పోయాయి, చిక్కుడుకాయలే బాగున్నాయి. అందుకని చిక్కుడుకాయలు మేము వేసి అయితే వండుకుంటున్నాము.
ఎప్పుడు ఉత్తి చిక్కుడుకాయ వండుకునేవారు ఒకసారి ఇలా కూడా వండుకోనండి, చాలా బాగుంటుంది. ఎవరైనా తినని పిల్లలు కూడా చక్కగా అయితే తిన తినేస్తారు, ఎగ్ ఉంటుంది కదా. మాకైతే ఈ మాత్రం పులుసుగా సరిపోయిందండి. అందుకే ఇంకైతే కర్రీ స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాము. బాగా ఎగురు కన్నా కూడా అండి కొద్దిగా పులుసుగా ఉంటేనే కర్రీ బాగుంటుంది. చూసారు కదా, ఇక్కడైతే మా పిల్లలు వెయిటింగ్, ఆకలి వేసేస్తుందంట. ప్లేట్లు పెట్టాను కానీ ఇంకా అయితే వడ్డించట్లేదు, ఎందుకంటే వీడియో తీయాలని. ఒరే వీడియో తీస్తాను ఆగండి ఆగండి అంటున్నాను, వాళ్ళేమో కంగారు అయిపోతున్నారు. పెట్టే పెట్టి ఆకలిగా ఉందంట. కర్రీ అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే భోజనాలు చేసేస్తున్నాం. మధ్యలో ఉన్నట్టు చూసారా, మా చెల్లె వాళ్ళ అబ్బాయి చాలా కుదురుగా ఉంటాడండి. చూస్తున్నారు కదా ఎంత కుదురుగా ఉంటున్నాడో. ఉండరా బాబు పెట్టే వరకు అండి, ఈ లోపలనే ఎన్ని రకాల వేషాలు వేసాడో అని. అది కొంచెం డ్యాన్స్ వేస్తున్నాడు. అస్సలు కుదురైతే సూపర్ యాక్టివ్ అన్నమాట. ఏ టైంలో చూసినా వాడు ఛార్జ్లోనే ఉంటాడు. మార్నింగ్ లేచినప్పుడు కూడా ఫుల్ యాక్టివ్గానే ఉంటాడు. చూసారు కదా అక్కడ ఎన్ని విధ్వంసాలు చేస్తున్నాడు. పక్కన టీవీలో ఏదో స్టోరీ నడుస్తుందండి, దానికి వాడు ఇక్కడ డబ్బింగ్ విత్ యాక్టింగ్ చేస్తున్నాడు అన్నమాట. అన్నం తినడం మానేసి పెట్టేంత వరకు ఆకలి ఆకలి అంటాడు, పెట్టిన తర్వాత అయితే మటుకు అస్సలు అన్నం తినడు.
సాల్ట్ చెప్పడా
నా ఛానల్ కనుక ఫస్ట్ టైం కనుక చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
టేస్ట్
మీరు కూడా నచ్చినట్లయితే మీరు కూడా చిక్కుడుకాయ కోడిగుడ్లు కర్రీ అయితే చేసుకోండి, చాలా బాగుంటుంది.
ఒకసారి ఆడతావా? కింద పెడతాను. బాగుంది బాగుంది.
Thank you for watching.